Hi friends, welcome to AH information. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే డ్వాక్రా సంఘాల్లోని మహిళలకు భారీ శుభవార్త చెప్పారు. ఒక్కొక్కరికి 5 లక్షల వరకు రుణం ఇవ్వనున్నట్లు మనకు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రకటించడం జరిగింది. అలాగే అందులో 35% వరకు రాయితీ మినహాయింపు ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రకటించారు. సో అయితే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. డ్వాక్రా మహిళలకు పొదుపు సంఘాల్లోని మహిళల కోసం సరికొత్త నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం వారు తీసుకున్నారు. డ్వాక్రా మహిళలకు జీవనోపాధి కల్పించే దిశగా బ్యాంకుల ద్వారా ఇస్తున్న గ్రూప్ రుణాలతో పాటు పెద్ద మొత్తంలో వ్యక్తిగత రుణాలను కూడా ప్రోత్సహించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం వారు అడుగులు వేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంకులతో మాట్లాడి ఒక్కో సభ్యురాలికి 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల వరకు రుణంగా అందిస్తారు. డ్వాక్రా సంఘంలో ఒకే సమయంలో గరిష్టంగా ముగ్గురికి అందిస్తారు. డ్వాక్రా మహిళలు ఇప్పటికే జీవనోపాధి కోసం ఏర్పాటు చేసిన యూనిట్కి కొత్తగా ఏర్పాటు చేయబోయే యూనిట్లకు కూడా రుణాలు ఇస్తారు. 2024-25వ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 2000 కోట్ల మేర 1.5 లక్షల మంది డ్వాక్రా మహిళలకు వ్యక్తిగత రుణాలు అందించాలని సెర్ఫ్ అధికారులు టార్గెట్గా పెట్టుకున్నారు. వీరిలో 1.35 లక్షల మందికి 1,00,000 రూపాయలు, అలాగే 15,000 మందికి 5 లక్షల వరకు రుణాలను అందించాలని భావిస్తున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారుల ఆసక్తి, యూనిట్ ఏర్పాటు వ్యయానికి తగిన విధంగా రుణాన్ని భవిష్యత్తులో 10 లక్షలకు కూడా పెంచుతామంటోంది ప్రభుత్వం. రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు మరింత మేలు చేసేలా రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్ర పథకాలైన PMFME, ప్రధానమంత్రి formalisation of micro food processing enterprises పథకం, PMEGP, ప్రధానమంత్రి ఉద్యోగ కల్పన కార్యక్రమాల్ని దీనికి అనుసంధానించనున్నారు. అంతేకాదు, ఈ పథకం కింద ఎంపిక చేసిన జీవనోపాధి ఏర్పాటు చేసుకున్న వారికి తీసుకున్న బ్యాంకు రుణంలో 35% రాయితీ కూడా వర్తిస్తుంది. అంటే 1,00,000 రూపాయలు రుణం తీసుకున్నట్లయితే 35,000 వరకు రాయితీ కింద మినహాయింపు ఇస్తారు. రుణంలో మిగిలిన మొత్తాన్ని లబ్ధిదారులు నెలవారీ వాయిదాల్లో తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. సో మొత్తంపై ప్రభుత్వం 35% వరకు రాయితీ అయితే ఇవ్వనున్నారండి. సో 1,00,000 నుంచి 5 లక్షల వరకు రాష్ట్రంలో ఉండే డ్వాక్రా సంఘాల్లోని మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం వారు రుణాలను ఇప్పించనున్నారు. అలాగే మనం యూనిట్ల వివరాలకు సంబంధించి చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కారం పొడి, పసుపు పొడి, మసాలా పొడి ప్యాకింగ్ యూనిట్లు ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే bakery, sweet shop, ice cream, తేనె తయారీ, అప్పడాల తయారీ, వెజిటేబుల్ సోలార్ డ్రయర్స్, భోజనం బఫే ప్లేట్ల తయారీ, DJ sound system, dairy, poultry, ఊరగాయల తయారీ, ప్యాకింగ్ యూనిట్లు ఏర్పాటు చేసుకోవచ్చు.
ఎన్నికల సమయంలో నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళల రుణాలకు సంబంధించి ప్రకటన చేశారండి. ఇచ్చిన హామీ ప్రకారం డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణాలపై నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశంలో పాల్గొన్నారు. ప్రధానంగా డీబీటీ పథకాల అమలు, అభివృద్ధికి బ్యాంకర్ల సహాయం అవసరమని తెలిపారు. సబ్సిడీ రుణాలు, వివిధ పథకాల లబ్ధిదారులకు బ్యాంకర్లు సహకరించాలని, డ్వాక్రా సంఘాల బలోపేతంలో బ్యాంకర్లదే కీలక పాత్ర అన్నారు. వ్యవసాయ రంగం, పరిశ్రమలకు ప్రోత్సాహం, డ్వాక్రా సంఘాల బలోపేతంలో బ్యాంకర్ల పాత్రే కీలకమని తెలిపారు. తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ప్రభుత్వం వైపు నుంచి కావాల్సిన సహకారాన్ని బ్యాంకర్లు ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తెచ్చారు. సో మొత్తంపై చంద్రబాబు గారు డ్వాక్రా సంఘాల్లో ఉండే మహిళలకు 5 లక్షల వరకు రుణాలను ఇప్పిస్తామంటూ హామీ ఇవ్వడం జరిగింది.
సో మొత్తంపై డ్వాక్రా సంఘాల్లో ఉండే మహిళలకు 5 లక్షల వరకు రుణాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం వారు ఇవ్వనున్నట్లు ప్రకటించారు. అయితే దీనికి సంబంధించి ఎటువంటి విధి విధానాలు అయితే ప్రకటించలేదండి. సో ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ వస్తుంది కాబట్టి సో 2025 జనవరి నాటికి ఈ రుణాలకు సంబంధించి విధి విధానాలను రాష్ట్ర ప్రభుత్వం వారు విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. So thanks for watching this video. All the best.